హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు విశేషం ఏంటంటే, నాకైతే ఈరోజు అంగన్వాడీ మేడం అయితే ఫోన్ చేసింది. ఎందుకంటే పిల్లలవి కోడిగుడ్లు తీసుకురావడానికి ఫోన్ చేసింది అనమాట. నాకైతే పిల్లలు ఇద్దరు చిన్నవాళ్ళు కాబట్టి ఇద్దరికైతే కోడిగుడ్లు వస్తాయి. ఇక్కడ కనిపిస్తున్న ట్రేలో అయితే ఈ నెల కోడిగుడ్లు అనమాట. ఈ నెల అయితే ఎట్లా ఖచ్చితంగా ఇచ్చేవి, కానీ పక్కన కనిపిస్తున్న ట్రేలో అయితే పోయిన నెలవి. నేను సంక్రాంతి పండుగప్పుడు అయితే కోడిగుడ్లు తీసుకుపోయాను అనమాట పిల్లలవి. ఇద్దరు ఒక్క నెలకైతే ఇద్దరికి పదహారు పదహారు గుడ్లు వస్తాయి అన్నమాట. కానీ సంక్రాంతి పండగకి ఇద్దరివి ఒకరు ఎనిమిది ఒకరు ఎనిమిది అయితే తీసుకున్నా. ఇంకా ఈ షేరు ఎనిమిది గుడ్లు అయితే రావాలి. ఇంకా మేమైతే అక్కడ పనికి పోయినాం. ఈసారి ఇక శివరాత్రి పండగకి ఇంటికి వచ్చినామని తెలిసింది మేడానికి అయితే. ఇంకా కోడిగుడ్లు తీసుకోదురారా ఉన్నప్పుడే మళ్ళీ అయిపోతాయి అని చెప్తే నేనైతే పోయినా. ఈ నెలవి అయితే ముప్పై రెండు గుడ్లు ఇచ్చింది. పోయినసారి పోయినా ఒక పదహారు కోడిగుడ్లు అయితే ఇచ్చింది. ఈ నెల గుడ్లు అయితే ఎట్లాగో ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ప్రతి నెల అయితే లాస్ట్ రోజు మేడం అయితే మీటింగ్కి వెళ్ళి లెక్క చెప్పి వస్తుంది. అంటే ఇట్లా ప్రతి ఒక్క అంగన్వాడీ టీచర్ అయితే లెక్క చెప్పి రావాలి కదా, ఎవరెవరు ఎంత తిన్నారు ఫుడ్ అని. కానీ ఇక పోయిన నెల అయితే నేను రాలేదు కాబట్టి ఎట్లాగో నాకైతే ఇక ఉంచిందన్నమాట. ఇక పదహారు గుడ్లు అయితే లెక్క చెప్పిందని చెప్పలేదు. నాకైతే ఈసారి అయితే పదహారు కోడిగుడ్లు ఇచ్చింది. ఇంకా బాలామృతం ప్యాకెట్లు అయితే రెండు వచ్చినాయి అన్నమాట. ఈ కోడిగుడ్లన్నీ తీసుకురావడానికి అయితే నేనైతే ఒక్కదాన్ని వెళ్ళలేదు. ఎందుకంటే గుడ్లు పిండి ప్యాకెట్లు పట్టుకురావాలంటే కొంచెం ఇబ్బంది అవుతుందని నేనైతే మా అత్తమ్మని తీసుకుని అయితే పోయినా. ఇప్పుడైతే ప్రస్తుతం ప్యాకెట్ అయితే నా దగ్గర ఒకటి ఉంది. ఎందుకంటే ఇక నా ఎంబటి వచ్చినందుకైతే మా అత్తమ్మకైతే ఒక ప్యాకెట్ ఇచ్చిన నేను. తనైతే ఇక కోడిగుడ్లు అయితే ఏం వద్దులే అన్నది. ఎందుకంటే మళ్ళీ మా సొంత అత్తమ్మకైతే కొంచెం కోడిగుడ్లు ఇవ్వాలి, ఆమె మా చిన్నోడిని ఎప్పుడు పట్టుకుంటుంది కాబట్టి. ఇవైతే మా పిల్లలవి ఆధార్ కార్డులు. ఈ ఆధార్ కార్డులు ఉంటేనే ఫోన్లో సబ్మిట్ చేసి పిల్లలకైతే ఫుడ్ వస్తుంది అని చెప్పింది మేడం అయితే. ఎందుకంటే అప్పట్లాగా లేవు, రూల్స్ అయితే మారినవి. ఆధార్ కార్డులు తీసుకురారా అంటే తీసుకుపోయినా నేనైతే. ఆధార్ కార్డులు ఉంటేనే ఫుడ్ వస్తాయని చెప్పింది. ఇప్పటికైతే ఈ నెల వరకు అయితే నాకైతే కోడిగుడ్లు పిండి ప్యాకెట్లు అయితే మేడం ఇచ్చినది. ఇక నేనైతే పోయినసారి గుడ్లు ఇస్తుందో ఏదో అనుకున్నా. మేడం అయితే చాలా మంచిది, ఇచ్చింది నాకైతే. కొందరైతే ఇవ్వరు, ఇక లెక్క చెప్పినాం అనేసి అయితే చెప్తారు.